హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే ఈరోజు నేను ఏం కూర చేయాలనుకుంటున్నానంటే ములక్కాయ, టమాటో, చికెన్ ఈ మూడింటితో అయితే కూర చేయాలని నేను అనుకుంటున్నాను. అయితే ములక్కాయ టమాటో చికెన్ చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే ములక్కాయ, టమాటో, ఉల్లిగడ్డ, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. నేనైతే 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. మాంసం చికెన్ తీసుకున్నాను. ములక్కాయలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. కట్ చేసి వాటర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు కోసే ములక్కాయలు అయితే మా చెట్టు, ముందు కోసినవి అయితే మా చెట్టి, మా చెట్టి అయితే మా అత్తాల చెట్టు. మా అత్తాల చెట్టు అయితే నాటుకాయలు, మా అయితే హైబ్రిడ్ కాయలు. టమాటాలు చూసారా చాలా సన్నగా తరుక్కుంటాను. అదిగోండి ఆ గిన్నెలో ఉన్నదైతే అల్లం చిన్నుల్లిపాయ ఉల్లిపాయ రోట్లో నూరిన పేస్ట్. అల్లం చిన్నుల్లిపాయ ఉల్లిపాయ మూడు కలిపి రోట్లో నూరింది, కొంచెం జీలకర్ర వేసి. ముక్కలన్నీ అయితే తరిగి పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే చికెన్ తీసుకుని చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుంటాను. పెద్ద పెద్ద పీసులను అయితే చిన్నగా కట్ చేసుకుని చికెన్ కూడా శుభ్రంగా క్లీన్ చేసి కడుక్కొని పెట్టుకుంటాను. చికెన్ అయితే ఇదివరకు ఒక కొంచెం నీళ్ళలో కడిగి కూరలు వేసే, ఇప్పుడు అలా కాదు కదా, చికెన్ ఈ కోళ్ళు కూడా ఏ రోగాలు వస్తున్నాయి అంటున్నారు. అందుకే ఆ బకెట్ నిండా నీళ్ళు పోసి దాన్ని పెట్టి కడిగి మళ్ళీ ఇది ఉప్పు పసుపు వేసి కడిగింది, క్లిప్ మిస్ అయిపోయింది. అలా పెట్టి అలా కడుగుతున్నాము ఇప్పుడు. ఎందుకంటే వ్యాధులు ఎక్కువైపోతున్నాయి, రోగాలు ఎక్కువైపోతున్నాయి, ఏది తిన్నా రోగమే అంటున్నారు.
రిషి రిషి మా రిషి కూడా అయితే అల్లరోడు అయిపోయాడు. అయితే మాంసం అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టేశాను కదా. ఇప్పుడైతే చికెన్ ఎలా వండాలో చూపిస్తాను నేను. నాకు వచ్చినట్టు వండుతున్నాను, నాకైతే సరిగ్గా అయితే రాదులే. చూసారా, అక్కడ గెంటి పెట్టాను. ఆ ఖుషి ఏడిపిస్తుంది అప్పుడు డ్రింకులు తాగుతాను వాత పెడతాను అని అది పెట్టి చూపిస్తున్నాను. అయితే అవి పెట్టుకున్నా కదా, సెట్ అయితే పెట్టుకున్నాను కదా, ఆ సెట్ అయితే బాగా వేడెక్కేసింది. ఆ తర్వాత దాంట్లో అయితే ఆయిల్ పోసుకున్నాను. నేనైతే ఆయిల్ ఎక్కువే యూజ్ చేస్తాను. ఒక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు ఇట్లా చెప్పాలంటే తెలీదు, ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత అల్లం, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయ పేస్ట్ చేసింది ఉంది కదా, అదైతే దానిలో వేసేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసాను. వేసుకున్న తర్వాత వాటిని మొత్తం కలదిప్పాలి. మా కొంచెం ఎలా రావాలంటే బ్రౌన్ కలర్లో రావాలి. అదిగోండి వచ్చింది కదా, అలా వచ్చేదాకా దాన్ని వేపుతూ ఉండాలి. ఆ తర్వాత అయితే టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు కూడా కొంచెం ఒక 2 నిమిషాలు అట్టు పెట్టిన తర్వాత 2 నిమిషాలు అట్టు పెట్టండి. కలుపుకొని 2 నిమిషాలు అట్టు పెట్టండి. ఆ తర్వాత ములక్కాయ ముక్కలు వేసేయండి. ములక్కాయ ముక్కలు వేసిన తర్వాత దాన్ని కూడా అటు ఇటు కలదిప్పండి. గెంటితో కానీ కలదిప్పితే ములక్కాయ చిల్లిపోయింది కదా, అందుకే దాన్ని పెట్టి క్లాత్ తీసుకుని పైకి అలా ఎగరేసాను. అయితే ఆ ములక్కాయలు కూడా కొంచెం మగ్గినాయి అనుకున్న తర్వాత చికెన్ వేసేసాను. ములక్కాయ అయితే మగ్గిన తర్వాతే చికెన్ వేయాలి, ముందైతే బాగోదు. ములక్కాయ కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేస్తేనే బాగుంటుంది. అయితే చికెన్ వేసి అది కూడా అటు ఇటు కలిదిప్పేసిన తర్వాత కొంచెం కళ్ళుప్పు వేసాను. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, నేను ఎక్కువ కళ్ళుప్పే యూజ్ చేస్తాను. ఈ గిన్నెకైతే సాల్ట్ యూజ్ చేస్తాను, లేకపోతే కళ్ళుప్పు యూజ్ చేస్తాను.
ఉప్పు వేసింది చూసారు కదా, ములక్కాయ విరిగిపోలేదు. ఉప్పు వేసి కాసేపు ఉంచాను. నేనైతే సిమ్లో ఉంచుతా కాబట్టి ఒక 6 నిమిషాలు 7 నిమిషాలు అలానే ఉంచి పెడతాను. ఆ తర్వాత అయితే కొంచెం కారం మాంసం అయితే ఉడకనిచ్చుకోవాలి బాగా. ఎందుకంటే చూస్తున్నాం కదా లోకం మీద అందరికీ ఏది పడ్డా కానీ ఈ చికెన్ వల్ల వచ్చిన రోగాలు కానీ ఏం తిన్నా కానీ రోగాలు అంటున్నారు. కాబట్టి మాంసాన్ని శుభ్రంగా ఉడికించుకుని తినాలి. తర్వాత అయితే కారం వేసేసాను కదా, కారం వేసిన తర్వాత కొంచెం ఒక 2 నిమిషాలు అట్టు పెట్టిన తర్వాత వాటర్ పోసాను సరిపోను. ఆ తర్వాత అయితే వాటర్ పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్టు పెట్టిన తర్వాత అయితే గరం మసాలా, పొడి మసాలా అంటారు కదా, పొడి మసాలా అయితే వేసేసాను. ఇప్పుడు చూసారు, ఇప్పుడు దాకా ములక్కాయ బాగానే ఉంది. ఇప్పుడు చూడు గెంటి పెట్టి తిప్పాను కదా, ములక్కాయ ఇరిగిపోయింది. కానీ కూర అయితే భలే టేస్ట్ వచ్చింది.